Audio Jungle. Audio Jungle.
Welcome to A V R News. ఊపిరి తీసుకున్న కొత్త జీవితం, లంగ్ ట్రాన్స్ప్లాంట్ ద్వారా ఆశాకిరణం. Doctor Vaddapalli Chetan Rao, consultant transplant pulmonologist doctor Manjunath Bale, robotic minimal invasive thoracic surgeon. మందులతో నియంత్రించలేని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్న రోగులకు లంగ్ ట్రాన్స్ప్లాంట్ జీవం తిరిగి ఇచ్చే వైద్య పద్ధతి. ఇందులో దెబ్బతిన్న ఊపిరితిత్తులను వేరే దాతలు ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులతో మార్చి రోగులు తిరిగి స్వేచ్ఛగా శ్వాస తీసుకోగలుగుతారు. Doctor Vaddapalli Chetan Rao, consultant transplant pulmonologist, Yashoda ఆసుపత్రి వారు అన్నారు. శుక్రవారం హనుమకొండ బాలసముద్రం యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, భారతదేశంలో ఈ రంగంలో ఇటీవల సంవత్సరంలో గణనీయమైన పురోగతి సాధించబడింది. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రి దేశంలోనే ప్రముఖ లంగ్ ట్రాన్స్ప్లాంట్ కేంద్రంగా ఎదిగాయి. ఇందులో ఒక చారిత్రాత్మక ఘటన యశోద హాస్పిటల్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా పారాక్వాట్ వల్ల జరిగిన ఊపిరితిత్తుల ఫై ఫైబ్రోసిస్ విజయవంతమైన లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేశారు. మరో విశేష ఘటన, పదకొండు సంవత్సరాల వయసు గల బాలుడు పారాక్వాట్ కారణంగా ఊపిరితిత్తుల నష్టం పొందిన తర్వాత ప్రపంచంలోని అత్యంత పిన్న వయసుడి
ఉన్నారు. కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి.
వయస్కుడిగా విజయవంతంగా లంగ్ ట్రాన్స్ప్లాంట్ పొందాడు.
సిఓపిడి అంటే మనందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాము.
ట్రా ట్రాన్స్ప్లాంట్ తర్వాత సంరక్షణగా చాలా ముఖ్య.
సో అది లేదంటే ఫైబ్రోసిస్.
ఇన్సల్.
ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్.
ఏం చేస్తావు?
ఇంకా మన కంట్రీలో ఇంకా తగ్గలేదు.
మర్చిపోయినా.
ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఒక three point nine percent increase అయింది మళ్ళీ టీబీ.
ఆగమా.
ఆ టీబీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్లో కాంప్లికేషన్స్ అవుతాయి, లంగ్ డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. అలాంటి కండిషన్స్లో సర్జరీ చేస్తాం. సో ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయిందా ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి? అప్పుడు వస్తుంది the word called lung transplant. Doctor Chetan గారు అది గురించి.